Audio Jungle.
కుటుంబ నిర్ధారణ ఫామ్.
ఇది కాలేదు.
చెక్ చేస్తారు ఒకసారి, వెయిట్ చేయండి.
నమస్కారం, నా పేరు నీతి, బిజినపల్లి మండల వ్యవసాయ అధికారిని. అయితే మనకు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన పథకంలో ప్రతిష్టాత్మక పథకం రుణమాఫీ పథకం. ఈ రుణమాఫీ మనకు రైతులకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తారని మన గవర్నమెంట్ చెప్తా ఉంది. తర్వాత మన వ్యవసాయ శాఖ నుంచి కూడా ప్రతి రైతుకు అర్హత రైతు అర్హత ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ చేకూరుస్తాం. రెండు లక్షల రుణమాఫీ మా వ్యవసాయ శాఖ నుంచి మేము ప్రతి రైతుకు ఇప్పిస్తామని పూర్తి స్థాయిలో రైతులకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఈ పథకం వచ్చేసి పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది తారీఖు నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు తారీఖు మధ్యలో రుణం పొందిన రైతులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఈ మ ఈ ఈ ఈ ఏదైతే టైం ఉందో ఆ టైం పీరియడ్లో వచ్చిన ఆ తారీఖు మధ్యలో ఉన్న వచ్చిన రైతులకు అందరికీ రుణమాఫీ వర్తిస్తుంది. ఈ రుణమాఫీలో ఏ ఏదో ఏమన్నా ఏ ఏ ఒక్క రైతుగినా మనకు రాలేదు అని అభ్యోగాలు తెలిసినట్లయితే వ్యవసాయ శాఖను సంప్రదించాలని కోరుచున్నాము. అట్టి రైతులవి మేము ఏది గ్రివెన్స్ తీసుకోవడం జరుగుతుంది. మేము పై అధికారులకు ప్రతిపదికలు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు డిఫరెంట్ స్టేజ్లలో వచ్చేసి మనకు సాంకేతిక సాంకేతిక సమస్యల వల్ల మనకు రుణమాఫీ కాలేని రైతులు ఉన్నారు. ఆ సమస్యలు ఏ ఉన్నా కానీ రెండు లక్షల వరకు అర్హత ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ అనేది మేము వ్యవసాయ శాఖ నుంచి రైతుకి ఇవ్వడం జరుగుతుంది. దానికి వ్యవసాయ శాఖ భరోసా ఇవ్వడం జరుగుతుంది. రైతులు ఎలాంటి ఆందోళన చెందకూడదని మా మనవి, వ్యవసాయ శాఖ నుంచి విన్నపం. రుణమాఫీ పథకం అనేది మనకు ఇప్పటి వరకు మూడు దశాలుగా విడుదల కావడం జరిగింది. మొదటి దశ వచ్చేసి లక్ష రూపాయల వరకు, రెండో దశ వచ్చేసి లక్ష యాభై వేల వరకు, మూడో దశ వచ్చేసి రెండు లక్షల వరకు రుణం పొందిన రైతులకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వ్యవసాయ శాఖ ప్రస్తుతం మేము చేపడుతున్న దానిలో కుటుంబ అంటే కుటుంబ నిర్ధారణ కాని రైతులకు ఆ నిర్ధారణ చేసేందుకు గ్రామ గ్రామాలకు వ్యవసాయ అధికారులు, విస్తరణ అధికారులు వెళ్ళి కుటుంబ నిర్ధారణ చేయడం జరుగుతుంది. మిగతా సాంకేతిక సమస్యలు కూడా త్వరలో యాప్లో వస్తాయి. రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దు. రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా రైతులకు చేకూరుస్తాము. కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేస్తాము. ఇప్పుడు మన కుటుంబం వచ్చేసి మనకు ఏంటంటే భార్య, భర్త, పిల్లలు వాళ్ళు ఉన్నవారిని ఒక కుటుంబంగా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని మనం ఏంటంటే ఫ్యామిలీ గ్రూపింగ్ చేసేసి మనం ఆ రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ అనేది చేయడం జరుగుతుంది. ఈ సాంకేతిక సమస్యలో భార్య కానీ భర్త కానీ చనిపోయినా కానీ మనకు స్పౌస్ చనిపోయినప్పుడు కూడా మనము ఇప్పుడు చేయడం చేయడానికి మాకు యాప్లో ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమైనా సాంకేతిక సమస్యలు ఉండి వ్యవసాయ శాఖ నుంచి చేయడం జరుగుతుంది. ఏ రైతు కూడా రెండు లక్షల లోపు ఉన్న రైతులు రెండు రుణమాఫీ అనేది ఆల్రెడీ జరుగుతుంది. ఎవరన్నా జరగకపోయినా కానీ ఆ సాంకేతిక సమస్యల్లో ఉన్న వాళ్ళు కూడా రెండు రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా రెండు లక్షల రుణమాఫీ అనేది చేయడం జరుగుతుంది నాలుగో దఫలో. మా బిజినపల్లి మండలంలో వచ్చేసి మాకు ఇప్పుడు సాంకేతిక కుటుంబ నిర్ధారణ కాని రైతులు వచ్చేసి వెయ్యి ముప్పై తొమ్మిది మంది రైతులు కుటుంబాలుగా గుర్తించడం జరిగి మాకు యాప్లో ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మేము నాలుగు వందల నలభై మంది రైతులై చేయడం జరిగింది. మిగతా రైతులై కూడా మేము త్వరలోనే చేస్తాము. గ్రామ గ్రామాలు మండల వ్యవసాయ అధికారి నా కింద తొమ్మిది మంది వ్యవసాయ విస్తరణ అధికారులను పూర్తి స్థాయిలో గ్రామ గ్రామాలకు వెళ్ళి ప్రతి ఒక్క రైతు సమస్యను పరిష్కరిస్తాము. రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేయడం జరుగుతుంది.